ఇంకా నాగోల్లో అయితే షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. పెద్దగా షాపింగ్ అయితే ఏం చేయలేదు. ఇంకా అక్కడ నుంచి అయితే డిమార్ట్కి అయితే వెళ్దాం అనుకున్నాము. వెళ్ళే దారిలో కొత్తపేటలో అయితే ట్రెండ్ షాపింగ్ మాల్ ఉంటుంది. ఇక్కడ ఆఫర్ కూడా పెట్టారు. చాలా డేస్ అయిపోయింది. సర్లే మనం కూడా లోపలికి వెళ్ళి అయితే చూద్దామని లోపలికి వచ్చాము. మా బుడ్డి తల్లికి ఎక్సలేటర్ అంటే చాలా పిచ్చి. ఎక్సలేటర్ కనిపిస్తే చాలు కంపల్సరీ ఒక్కసారైనా దాని మీద ఎక్కించాల్సిందే. ఇంకా తన సరదాని మనమెందుకు కాదనాలని అలా సరదాగా అయితే ఎక్కించాను. ఇక్కడ కొన్ని డైలీ వేర్ టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మౌని అయితే బిల్ వేపిస్తుంది. రెన్సి పాపకి నేను కొంచెం సేపు కనిపించకపోతే చాలు అమ్మ వెళ్ళిపోయిందని ఏడ్చేస్తుంది అన్నట్టు. ఆఫర్ ఉండడం వల్ల కావచ్చు బిల్ సెక్షన్ దగ్గర ఫుల్ రష్ అయితే ఉంది. ఇంకా మేమైతే చాలా సేపు వెయిట్ చేసాము. ఇంకా మా రెన్సి పాప వెయిట్ చేయలేక ఫోల్డ్ చేసిన బట్టలనే తీసి మళ్ళీ రిటర్న్ ఫోల్డ్ చేస్తుంది.
రెన్సి, ఇదిగో మౌని అది ఆ? ఏం చేస్తుంది? తీపోతుందా?